WhatsApp లో కొత్త ఫీచర్, స్టేటస్ పెడితే నోటిఫికేషన్ వస్తది. మెటా సంస్థ WhatsApp ను సొంతం చేసుకున్నప్పటి నుంచి యూజర్లు ఎంగేజ్మెంట్ కోసం ఎన్నో కొత్త కొత్త ఫీచర్ల అందుబాటులోకి తీసుకువస్తోంది. ఈ క్రమంలోనే WhatsApp యాప్లో మరో new update అందుబాటులోని తేనుంది. ఈ ఫీచర్పై టెస్టింగ్ జరుగుతోంది. ఇక దీని స్పెషాలిటీ ఏంటి అంటే, మన కాంటాక్ట్స్ ఎవరైనా స్టేటస్ పెడితే మీకు నోటిఫికేషన్ వస్తోంది. ఈ అప్డేట్ తీసుకురావడానికి WhatsApp ప్రయత్నిస్తోంది. ఇది యూజర్స్ యాక్టివిటీ, కనెక్టివిటీని పెంచుతుంది. అయితే కంపెనీ మాత్రం ఇంకా ఈ అప్డేట్ పై ఎలాంటి రిలీజ్ డేట్ ప్రకటించలేదు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.